ఏమంట?
కల్పించి వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మోకాళ్ల పైన నిలబడి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే కాకుండా తల్లకిందులుగా నిలబడి మా బతుకులు, మా జీవితాలు నిరుద్యోగంతో ఈ డిఎస్సిలోనే మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నారు. గతంలో 2017వ సంవత్సరంలో వారికి జీవో అమలయ్యేటువంటిది, కానీ తర్వాత తర్వాత కాలంలో ఈ జీవోలు అనేక మార్పులు వచ్చి ఆ జీవోలు రద్దు చేశారు. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రీథింక్ చేసి కొత్త జీవో ఇచ్చి వారి భవిష్యత్తును కాపాడాలని చెప్పి ఒక వైపున కోరుతా ఉన్నారు. ఇంకొక వైపున నిన్న లేక మొన్న అసెంబ్లీలో నిరుద్యోగులకు, క్రీడాకారులకు 3% రిజర్వేషన్ ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదే విధంగా మా వాళ్ళకందరికీ పథకాలు రావాలి. ఆడుదాం ఆంధ్ర, పాడుదాం ఆంధ్ర, రకరకాల పథకాలు పెట్టుకొని అక్కడ క్రీడాకారులకు శిక్షణ లేకుండానే ఈ క్రికెట్ బ్యాట్లు ఇచ్చి వారిని ఆడిస్తా ఉన్నారు. ఈరోజు స్కూల్లోకి వచ్చేటువంటి పిల్లలు 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాల లోపున్న పిల్లలు 50 కేజీలు, 60 కేజీలు.
కానీ లేకపోతే వాచ్మెన్లే కానీ మనం సాధించుకోవడం జరిగింది, అవునా కాదా? కానీ
ఉపాధ్యాయుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయుల ఐక్యత.
ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని, డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని, డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని, డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న పీఈటీ, పీఈటీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా
వాళ్ళం. ఈరోజు మా పోస్టులకి గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి క్యాండిడేట్లు వచ్చి ఎక్కడో మహారాష్ట్ర, కర్ణాటక లాంటి కాలేజీల్లో సర్టిఫికేట్లు తీసుకొని వచ్చి కాంపిటీషన్ లేదనే కారణంతో పీఈటీ పోస్టులన్నీ వాళ్ళు మా కాంపిటీషన్గా మారి ఉద్యోగాలు కొడుతూ ఉంటే ఇక్కడ ఒకవైపు పిల్లలకి వాళ్ళు సరైనటువంటి గేమ్స్ నేర్పించక ఒకవైపు పిల్లలు నష్టపోతున్నారు. అదేవిధంగా ఇంకోవైపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గ్రౌండ్ చేస్తూ ట్రైనింగ్ చేసి ఫిజికల్ పీసెట్లో మేము ర్యాంకులు తెచ్చుకొని కాలేజీలో చదివి ఈరోజు డిఎస్సి కోసం వెయిట్ చేస్తూ ఉంటే మాకు డిఎస్సిలో అన్యాయం జరుగుతూ ఉంది. కావున ఖచ్చితంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టెస్ట్ న్యాయపరంగా నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజీలు ఈరోజు విచ్చలవిడిగా అసలు కాలేజీలకు పోకుండా వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తా ఉన్నారు. వీటిని వెంటనే నివారించాలి. కాలేజీలకి వెళ్ళి ఎవరైతే 75 హాజరు పర్సెంటేజ్ ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఫిజికల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకో డిమాండ్గా చేస్తా ఉన్నాం. డెఫినెట్లీగా 2025 నోటిఫికేషన్లో కోర్టు కేసులకు తావు లేకుండా ఫిజికల్ ఎఫిషియన్సీ పకడ్బందీగా డిపార్ట్మెంట్ సహాయంతో ఏర్పాటు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Sir, actually, we are here for the physical efficiency test. Actually, in TDP government, we are already they gave us in before four times or five times here. They give the 30 marks before they started for the 20 marks. After that, they will give for the 20 marks, and again they will increase for the 30%. Then before they did the 73 marks and 30% will be the physical efficiency test marks. Now they will. Jagan government will be remove for the GO and they will put it the 100 marks for the theory. But actually we need for the 30 marks for physical efficiency because of we are playing since childhood onwards. Then we are actually we are depend on the sports only. So many people are coming for the outside. They will buy the certificates and they will manage the everything, and they will buy the certificates and they will get the marks actually. So we need the physical efficiency test because of who are the good player, they only teach the minimum games. So we need the efficiency test for the PET process. Thank you for this.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ వ్యాయామోపాధ్యాయులు విజయవాడకి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చేసే రిక్వెస్ట్ ఒక్కటే, గతం మాదిరి డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వారిపైన మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే క్రీడలకి ప్రతిసారి అంతో ఇంతో న్యాయం జరిగిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది టీడీపీ గవర్నమెంట్ అని మేము భావిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ డిఎస్సిలో కూడా గతంలో మాదిరి వెయిటేజ్ ఇస్తూ మాకు డిఎస్సి నిర్వహించడానికి అవకాశం కల్పించాలని విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. క్రీడలు క్రీడాకారుల్లో మార్పు రావాలంటే ఖచ్చితంగా మంచి వ్యాయామ ఉపాధ్యాయుల్ని స్కూళ్ళకు అందించినప్పుడే మంచి క్రీడాకారులు తయారవుతారు. ఒక వ్యవస్థ బాగుంటుంది. కాబట్టి మీరు ఆ వైపుగా ఆలోచన చేస్తూ, ఎందుకంటే ఈరోజు ఒకప్పుడు పీఈటీ కోర్స్ అంటే ఉదయం పీసెట్ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి కష్టపడి సర్టిఫికెట్లు తెచ్చుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ చూసినా మహారాష్ట్ర, కర్ణాటక సర్టిఫికెట్లు తెచ్చుకొని గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్ 1, గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు కోచింగ్ సెంటర్ లో ఉంటూ డైట్ టు డిఎస్ ఎగ్జామ్ రాస్తూ పోస్టులు కొడతా ఉంటే క్రీడలు నమ్ముకొని చేతులు కాళ్ళు ఇరగొట్టుకొని మాకు ఇదే జీవితం అని చెప్పి క్రీడలు నమ్ముకున్న వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళ దగ్గర గేట్ల దగ్గర కూర్చొని గేమ్స్ ఆడించుకుంటున్నారు 5,000కు 6,000కి. ఈ వ్యవస్థ మారాలంటే డిఎస్సిలో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది కంపల్సరీగా చేర్చాలి. అప్పుడే చిన్నగా ఉన్నప్పటి నుంచి విద్యార్థులకి మంచి క్రమశిక్షణ, మంచి క్రీడాకారులుగా తయారవుతారు. ఈరోజు చూస్తా ఉన్నాం యూట్యూబ్ లో ప్రతి టీచరు వాళ్ళకి కాళ్ళు మొక్కేటువంటి పరిస్థితి వస్తా ఉంది. హెచ్ఎంలు వాళ్ళని మొక్కుతా ఉన్నారు, అయ్యా మీరు డిసిప్లిన్ గా ఉండండి, మేము చదువు చెప్పలేకపోతున్నామని చెప్పి టీచర్లు పిల్లల్ని వేడుకునేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అది కేవలం స్కూళ్ళలో వ్యాయామ ఉపాధ్యాయులు ఇంకా దాదాపు 1250 మంది విద్యార్థులు దాటిన ప్రతి స్కూల్లో ఒక పీఈడి, ఒక పీఈటీ ఉన్నట్లయితే స్కూల్ మొత్తాన్ని కంట్రోల్ చేస్తూ వాళ్ళనంతా క్రీడాకారులుగా తయారు చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని దాదాపు 2 లక్షల మంది.